వన్ మినిట్ వన్ మేనట్ ప్లేస్ అంటే ఇప్పుడు మీకు ఇంకా అర్థం కాలేదు నాకు తెలియదు కానీ గోదావరి పెన్నా లింకేజ్ ఆర్ పోలవరం బనకచర్ల అనుసంధానం ఇట్ ఈజ్ ఏ గేమ్ చేంజర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మొన్న నాలుగు వేల టీఎంసీ నీళ్లు సముద్రం లేకపోయినాయి ఇంకొక పక్క ఎనిమిది వందల టీఎంసీ నీళ్లు కృష్ణా నుంచి సముద్రం లేకపోయినాయి ఇప్పుడు గోదావరి నుంచి కృష్ణ కృష్ణా నుంచి నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్ అక్కడనే బొల్లాపల్లి రిజర్వాయర్ ఇంకొకటి నూట యాభై టీఎంసీ రేపు రెండు వందలు చేయొచ్చు నాలుగు వందలు కూడా కావాలని చేసుకోవచ్చు అది అయిన తర్వాత నేరుగా వెలుగొండ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్లో టన్నులు పెట్టి ఇరవై ఏడు కిలోమీటర్లు బనకచర్లకు నీళ్లు తీసుకొస్తాం ఇప్పుడు ఏమవుతుంది దీంతో నాగార్ సాగర్ ఉంది శ్రీశైలం ఉంది బొల్లాపల్ల వస్తుంది పులిచింత ఉంది ఆ పక్క పోతే పోలవరం ఉంది పైన ఇది ఇంకా కూడా కొన్ని ఒరిస్సాలో ఒక ప్రాజెక్ట్ ఉంది అది వస్తుంది రాయలసీమలో బనక చెరలకు పోతే అంద్రనీభ తెలుగు గంగా లేకపోతే గాలేరు నగిరి ఆల్ కెనాల్స్ కనెక్ట్ అయిపోతాయి అదొక జీవనాడి అటు అనంతపూర్ ద్వారా చిత్తూరు వరకు అదే మరి కడప ద్వారా నేరుగా సోమశిల కందలేరు కందలేరు నుంచి రిజర్వాయర్ వరకు నీళ్ళు రావడం ఇప్పుడు ఒక మూడు వందల టీఎంసీ నీళ్లు దేవాలయం చూస్తున్నాం కనీసం ఒక రెండు వందల టీఎంసీ నీళ్లు ఇక్కడికి తీసుకొచ్చుకుంటే ఒక వంద టీఎంసీ నీళ్లు కృష్ణా నదిలో వాడుకుంటే కృష్ణా డెల్టాకి అక్కడి నుంచి తీసుకొచ్చిన నీళ్లు నాగార్జ రైట్ మెయిన్ కెనాల్లో ఒక వంద వంద యాభై టిఎంసీ నీళ్లు వాడుకుంటే అక్కడ వాడే నీళ్లు శ్రీశైలం నాగార్జున సాగర్లు మళ్ళా సేవ్ చేసుకోవచ్చు అక్కడ సేవ్ చేసేది రాయలసీమకు డైరెక్ట్గా పంపించుకోవచ్చు సో ఇట్ ఈజ్ ఏ ఇంటిగ్రేటెడ్ మోడల్ ఎఫెక్టివ్ మోడల్ నీళ్లు అన్ని దిక్కడలా ఉంటాయి ఎక్కడికి కావాలంటే అక్కడ తీసే అవకాశం ఉంటుంది ఎక్కడ కావాలంటే అక్కడ ఉపయోగించుకుంటాం ఎక్కడ అవసరమైతే అక్కడ స్టోర్ చేసి కిందికి పంపిస్తాం ఆ మోడల్లో మీరు చూసినప్పుడు ఇది జరిగితే జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరువు అనే మాట ఉండదు ఇంకా సముద్రం లేకపోయే నీళ్లు మనం ఇక్కడ తీసుకొస్తున్నాం అనంతపురం మీరు చూస్తే యాజ్ ఆన్ టుడే పర క్యాపిటల్ ఇన్కమ్ చాలా బాగుంది అనంతపురం ఒకప్పుడు కరువు జిల్లా వలసల జిల్లా ఈరోజు కోనసీమ కంటే బెటర్గా అనంతపూర్ అయిపోయింది అది అలాంటి మెరిసెస్ కొట్టేస్తాను ఇవ్వండి వదిలిపెట్టను మీరు చెప్పిన నా నోటీసులో ఉంది దాన్ని కొట్టేస్తాను డెఫినెట్గా కొడతాను వదిలిపెట్టిన వాళ్ళని ఎందుకంటే మనం చేసిన పని రైతులకు న్యాయం రావాలని కోరుకుంటున్నాం తప్ప వీళ్ళకి కాదు ఐ విల్ డూ ఇట్ థ్యాంక్ యూ